నమస్తే, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం కాలీఫ్లవర్తో ఒక చక్కటి రెసిపీ తయారు చేసుకుందామండి. ఈ రెసిపీ మనకి అన్నంలోకైనా పూరి చపాతీలోకైనా చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తోనే మనం కాలీఫ్లవర్ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను ముందుగా ఒక గిన్నెలో ఇలా వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ని ఒకసారి అంతా శుభ్రం చేసేసుకుని ఇలా హాట్ వాటర్లో వేసుకుంటున్నానండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వేడి నీళ్ళలో వేసి మనం కాలీఫ్లవర్ని కాసేపు ఉడికించామంటే అందులో ఏమైనా పురుగులు ఏదైనా ఉన్నా మనకి అవన్నీ పోతాయి. ఇలా కొంచెం ఉడికిన కాలీఫ్లవర్ని మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. కాలీఫ్లవర్ మరి ఎక్కువ ఇక్కడే ఉడికించకూడదండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలు. ఇందులో కావాల్సినవి పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఆరేడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా సగానికి తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకుందాము. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ ఏం అవసరం లేదండి, ఇలా టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ మసాలాలతో పాటు ఇలా కాసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాలీఫ్లవర్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక చిన్న కప్పుతో కొద్దిగా వాటర్ ఇలా చిలకరించుకుంటే మనకి కాలీఫ్లవర్ తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఆ కొంచెం వాటర్తోనే మనకి కాలీఫ్లవర్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా కాసేపు కలుపుకుంటూ ఉంటే మనకి cauliflower vepudu తయారైపోతుందండి. ఫైనల్గా కొద్దిగా గరం మసాలా పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకుందాము.
ఇది చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. మనం సాంబారు, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా బాగుంటుంది. లేదంటే చపాతీ పూరీల్లో కూడా సింపుల్గా ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి cauliflower vepudu రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.